శృంగారపు దేవాలయము మెట్టునొద్ద ఒక భిక్షగాడు కూర్చుండెను అంటారు. అది శుద్ధ తప్పండి ఆ పదం. చాలాసార్లు బైబిల్ సొసైటీ వారి నేను లెటర్ రాశాను, ఆ పదమే తప్పు, చాలా తప్పది. ఆ పదాన్ని దేనికి వాడారు అంటే అదే పదం ఆ సమాధులను శృంగారించు అన్నారు. అరే సమాధికి వాడే పదాన్ని నువ్వు దేవాలయానికి ఎందుకు వాడతావు? చూద్దాం ఆ మార్పు వస్తుందో రాదో. ప్రియ దేవుని పిల్లలు, అది అక్కడ ఏమని రాశారో చూడండి అండి, యూదేతరుల ఆవరణం. యూదేతరులు అంటే యూదులు కానివారు, రావడానికి వీల్లేదు, వాళ్ళు అక్కడ ప్రార్థన చేయడానికి వీల్లేదు, దూరమైన స్థలంలో మాత్రమే ప్రార్థన చేయాలి. యూదులు ప్రార్థన చేసే పద్ధతి వేరు, వాళ్ళు దేవాలయం వైపు తిరిగి ప్రార్థన చేస్తారు, అంటే తూర్పు తట్టు తిరిగి ప్రార్థన చేస్తారు. కొర్నేలి అనే వ్యక్తి మనకు అందరికీ తెలుసు. మీరు సమాజముగా కూడుట మానక అన్నారు చూసారా, అది కొర్నేలి మనందరికీ తెలుసు అండి, తెలియని వ్యక్తి ఎవరు లేరు కొర్నేలి గురించి. కొర్నేలి ప్రార్థనా పరుడని రాయబడింది. అపోస్తల కార్యం ఒకసారి తీద్దాం. అపోస్తల కార్యములు పదో అధ్యాయంలో, అపోస్తల కార్యములు పదో అధ్యాయం, అపోస్తల కార్యములు పదో అధ్యాయం మొదటి వచనం.
ఇటలీ పటాలమనబడిన పటాలంలో
ఇటలీ పటాలమడిన
పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
వెరీ గుడ్. అతడు
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి కలిగ గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన చేయు చేయువాడు.
కొర్నేలి ఉన్నాడు అనే క్యారెక్టర్ కూడా దేవుడు రాశారండి. కొర్నేలి అనే వ్యక్తి ప్రవక్త కాడు, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కొర్నేలి అనే వ్యక్తి యూదుడు కాడు, మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది క్రిస్టియన్ కూడా కాదు ఆయన. ఆయన క్రిస్టియన్ కాదు, అపోస్తులు కాదు, అపోస్తులతో పరిచయం ఉన్నవాడు కాదు, యేసుతో పరిచయం ఉన్నవాడు కాదు, ఎవరు ఆయన యూదుడు కాదు, ఎవ్వరు కాదు. ఆ వ్యక్తి గురించి బైబిల్లో ఒక అధ్యాయమే చాలా స్పష్టంగా రాశాడు దేవుడు అని అంటే మీరు అర్థం చేసుకోండి. ఆయన ఎవరు మళ్ళా పైగా రోమన్. రోమన్స్ అంటే ఎవరు? అటు యూదులకు ఇటు క్రైస్తవులకు వ్యతిరేకులండి వాళ్ళు. వారి పాలన ఉక్కు పాలన, వారి పాలన మామూలు కాదు. రాక్షస పాలన ఎలా ఉంటుందో ప్రపంచానికి పరిచయం చేసింది వీళ్ళే. థర్డ్ డిగ్రీ అంటారు చూసారా, ఇక వీళ్ళే పరిచయం చేశారు. వీళ్ళ పాలన ఎలాంటిదంటే రోమన్ అన్న పేరు ఎత్తడానికే యూదుడు సంకోచిస్తాడు. రోమన్లు అన్న పదం ఎత్తడానికే అది అపవిత్రమైన పదంగా చూస్తారు. రోమన్స్ అంటే అపవిత్రులు అనే అభిప్రాయం యూదులది. ఏమండి, రోమన్ల యొక్క అభిప్రాయం ఏంటంటే యూదుడు అంటేనే వాడు నీచుడు, ఈ క్రైస్తవులు అంటే విలువ లేదు. అంటే యూదుల నుంచి క్రైస్తవులు లేరు చూసారా. యూదు రోమన్ కున్న ఫీలింగ్ ఏంటంటే క్రిస్టియన్ అన్నా ఇక్కడ యూదుడు అన్నా వాళ్ళు అత్యంత నీచమైన జనం, మేము పాలకులం అనే వీళ్ళ అభిప్రాయం అండి. మరి రోమన్స్ అంటే వాళ్ళకి ఎట్లా అభిప్రాయం ఉంటుంది? యూదుల కంటే వాళ్ళు నీచమైన జనం వాళ్ళు. అబ్బో, రోమన్స్ అంటే వాళ్ళ మీద లేని ఆరోపణ లేదండి యూదులకు. అలాంటి వ్యక్తి గురించి బైబిల్లో రాశారండి. అలాంటి వ్యక్తి గురించి బైబిల్లోనే ఇంత గొప్పగా రాశారు అంటే యూదులు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
యూదులు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అసలే వాడు పాపి, రోమన్ అంటేనే వాడు పాపి, వాని అందు ఏ మంచిది ఉండదు. నజరేతు నుండి మంచిది ఏదైనా రాగలదా అనేది ఎందుకు అన్నారంటే, ఆ నజరేతు అనేది ఎవరి గ్రిప్పులో ఉందంటే ఇక రోమన్ల గ్రిప్పులోనే ఉంటుంది. ప్రతి నీచానికి దాన్ని అడ్డగా మార్చారని వీళ్ళ అభిప్రాయం యూదులది. అలాంటి రోమన్ గురించి దేవుడు ఎంత గొప్పగా రాశాడంటే, అతడు ఎలాంటి వాడంట? ప్రార్థన భక్తిపరుడు, ప్రార్థన పరుడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడండి. ఏమని చెప్పండి? బహుధర్మము చేయవాడని రాయబడిందండి. రోమన్ అనేవాడు ధర్మం చేయడు. రోమన్ అనే వ్యక్తి ఎవ్వరికి ధర్మం చేయడండి. అందుకే యేసుప్రభు చెప్పాడు, నువ్వు ఒక్క మైలు రమ్మంటే రెండు మైళ్ళు వెళ్ళమని. ఎందుకు అన్నారు? అది రోమన్ల హక్కు. రోమన్లకు దాసులుగా ఉన్న ప్రజల్ని ఎలా తీసుకెళ్తారంటే, ఎటువంటి నిబంధన లేకుండా, ఎటువంటి చట్టం లేకుండా నాతో ఒక్క మైలు వరకు పని చేయించుకోవచ్చు వాళ్ళు. రోమన్లకున్న అథారిటీ అది. నేను ఉన్నాను అనుకోండి రోమన్ ప్రాంతంలో, రోమన్ అనే వ్యక్తి ఎటువంటి నిబంధన లేదంటే గొడ్డు చాకిరీని చేయాల్సిందే, యూదుడైనా వాడు క్రైస్తవుడైనా వాడు ఆ ప్రాంతం నుండి ఎవడైనా. ఎందుకంటే వీళ్ళు పాలకులు కదా. ఒక్క మైలు వరకు ఖచ్చితంగా ఏం చేయాలి? పని చేయించుకునే హక్కు అనుకుంది. ఆ మైలు దాటిందా ఆ తర్వాత వేరు, అది చట్ట పరిధిలోకి వస్తుంది. అప్పుడు మైలు వరకు ఖచ్చితంగా నాతోటి పని చేయించుకోవచ్చు వాడు. అందుకే యేసుప్రభు చెప్పాడు రెండు మైళ్ళు వెళ్ళని. ఒక్క మైలు నడిపించడమే తప్పు, దీన్ని వ్యతిరేకించాలి, ఈ రోమన్ల సామ్రాజ్యం కూల్చేయాలి, అసలు వీళ్ళని వీళ్ళని మా ప్రాంతం నుంచి వెలగొట్టాలి అంటే యేసుప్రభు ఏమని బోధించారంటే నువ్వు రెండు మైళ్ళు వెళ్ళన్నాడు. ఇంకా యేసుప్రభు ఇంకా చేతగాని వారికి అపార్థం చేసుకున్నారండి వాళ్ళు. అంతే, నశించుతున్న వారికి సిలువను గుర్చిన వార్త వెర్రితనం అంటారు చూసారు. ఇంకా యేసుప్రభుని ఏమనుకున్నారంటే ఈయన పిరికి మందు మందు నూరు పోస్తున్నాడు ప్రజలకు అని వార్తలు వెళ్ళాయండి. యేసుప్రభు బ్రతుకున్నప్పుడు ఏమని వార్తలు వెళ్ళాయి? రోమన్లకు విరుద్ధంగా ఆయన తిరుగుబాటు చేస్తున్నారని ఆరోపణ చేశారండి. ఎందుకంటే ఈయన కైజరుకు పని వద్దని చెబుతున్నాడు, ఈయన అసలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు, ఈయన సమూహాలుగా సమకూరుస్తున్నారు అని ఆరోపణ చేశారు. యేసుప్రభు చనిపోయిన తర్వాత ఏమని ఆరోపణ చేశారట మరలా, యేసుప్రభు అనే వ్యక్తి అసలు పిరికి మందు నూరిపోస్తున్నారు, ప్రేమ కరుణ దయ అనే ముసుగులో ఏమి నూరిపోస్తున్నాడు అంటే ప్రజలకు పిరికి మందు నూరిపోస్తున్నాడు, అసలు యూదులను అంత పిరికి వాళ్ళుగా తయారు చేస్తున్నాడు అని ఆరోపణ వచ్చేసిందండి. అంటే ఎలాగైనా అనవాడు అంటారు అని దాని అర్థం. చూసారా, ఒక మైలు వెళ్ళమంటే ఆయన ఏమన్నాడంటే రెండు మైళ్ళు వెళ్ళన్నాడు. ఎందుకంటే ఆ వ్యక్తి నేను రెండు మైళ్ళు తీసుకెళ్ళలేడు, దాని అర్థం అది. రెండోది అందులో ప్రేమ ఉంది. ఎందుకంటే రోమన్లకు బలహీనత ఏంటంటే, నువ్వు చట్టంతో వాళ్ళని ఎదిరిస్తే నీకంటే చట్టం వాళ్ళకి తెలుసు, నువ్వు డబ్బుతో ఎదిరిస్తే నీకంటే డబ్బు ఉంది వాడి దగ్గర, నువ్వు తెలివి అనుకుంటే వాడు తెలివిలో పిత. కానీ మన దగ్గర లేదు ఒకటే, నాటి నుంచి నేటి వరకు ప్రేమ. ఇది ఎవ్వరి దగ్గర లేదు. నాలోను మీలోను మనందరిలోను ఎదుటి వ్యక్తిని జయించే బలమైన ఆయుధం ఏంటంటే ప్రేమనే.
నిజం చెప్తున్నాను, అది యేసుప్రభు ప్రపంచాన్ని భలే అందించాలండి. కానీ అది కాస్త బలహీనంగా కనిపిస్తుంది, కాస్త అది చెవటలాగా కనిపిస్తుంది, కొంత సిగ్గులేనితనంగా కనిపిస్తుంది, వేరే బలహీనంగా కనిపిస్తుంది. కానీ ఎదుటి వాని ఖచ్చితంగా జయించే ఆయుధం ఏంటంటే ప్రేమ. దీని మించి ఏం లేదు. అందుకే రోమన్లకు ఈ ప్రపంచానికి ప్రేమనే పరిచయం చేశాడు ఆయన. ఎందుకంటే ఇది నీ వల్ల కాదు ప్రేమగా ఉండడం, కనీసం నటనలో నీ వల్ల కాదురా, అది నటిస్తా అంటారు చూసారా, అది కూడా నీ వల్ల కాదు. ఎందుకంటే దా ప్రేమ అంటేనే అలాంటిది. నేను నటిస్తానండి అది కూడా నీతోడు కాదు పో అని దాని అర్థం అండి. అందుకే ప్రేమను పరిచయం చేయడానికే రెండు మైళ్ళు వెళ్ళి అన్నాడు. ఇది రోమన్లకు క్రమక్రమంగా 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 అర్థమైందండి. మమ్మల్ని పాపులుగా భావించే యూదులకు ఈ తత్వం ఎక్కడి నుంచి వచ్చింది? మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి వెళ్ళగట్టడానికి యూదులకు అసలు ఈ సైకాలజీ ఎలా వచ్చింది అనేది వాళ్ళు చాలా తర్వాత స్టడీ చేశారు ఫిలోసఫర్స్, మేధావులు. ఇది క్రైస్ట్ అనే వ్యక్తి నుంచి వచ్చిందని క్రైస్టిజం అనే పేరు వాళ్ళే పెట్టారు. అర్థమవుతుందా? అలాంటి రోమన్ ఎవరు అంటే ఈ కొర్నేలి అండి. ఈయన ప్రార్థన పరుడు కాదు ప్రియ దేవుని పిల్లలారా, క్షమించండి. ఈయన భక్తి, ఈయన యూదుడు కాడు, క్రైస్తవుడు కాదు. అయినా వీళ్ళు ఏమని మాట్లాడుతున్నారంటే గ్రంథకర్త పరిశుద్ధాత్ముడు ఇతడు భక్తి పరుడు అని రాశారండి. మీకు విషయం తెలుసో తెలియదో, ఈయన యూదేతరుడు, ఈయనకు కూడా దేవాలయంలోకి అవకాశం లేదు. తెలుసా మీకు? ఈయన ప్రార్థన ఎలా చేసేవాడు? చెప్పాను కదా, యూదేతరుల ఆవరణం అని ఉంది అక్కడ చివరు, అదే లేటెస్ట్ బైబిల్ ఉన్న వరకు ఉంటుందండి. యూదేతరుల ఆవరణం, అక్కడ కొర్నేలికి కూడా అక్కడ అవకాశం లేదు. యేసుప్రభుకి ఎందుకు అవకాశం వచ్చిందని యూదుడు కాబట్టి ఆయన అక్కడ గొర్రె సారీ గాడిద పైన రంగప్రవేశం చేశాడు. మెస్సయ్య తూర్పు ద్వారమున వెళ్ళిపోయాడు లోపలికి. యూదేతరులకు అక్కడ అవకాశం లేదు, వాళ్ళు అక్కడ ప్రార్థన చేయకూడదు, రా చేయకూడదండి. పరిసయ్యుడు సుంకరి మీకు తెలుసు కదా, ఆయన కూడా దేవాలయానికి వెళ్ళలేదు, ఎంట్రన్స్ లేదు కదా, వాళ్ళకి అవకాశమే లేదు పోవడానికి. మరి ఈయన ఎక్కడ ప్రార్థన చేశాడు? ఈయన దేవాలయంలోకి వెళ్ళి, ఈయన యూదేతరుడు, ఈయన రోమన్, అలాంటి వ్యక్తికి దేవాలయంకి వెళ్తాడా? వెళ్ళలేడండి, వెళ్ళలేడు. మరి ఎలా ప్రార్థన చేశాడు ఆయన? భక్తిపరుడని దేవుడు ఎలాగన్నాడు? ఎక్కడ ప్రార్థన చేస్తే ఈయన భక్తిపరుడయ్యాడు? దేవుడు ఎందుకు నన్ను భక్తిపరుడుగా పిలిచాడు? దేవాలయంకి వెళ్ళి ఈయన ప్రార్థన చేయలేదండి. నా మందిరం సకల జనులకు ప్రార్థన మందిరం అనబడును, కానీ అది యూదుల చేతుల్లో ఉండిపోయింది. ఆ మందిరం యూదుల చేతుల్లోనే ఉండిపోయింది. అక్కడికి స్త్రీలకు అవకాశం లేదు, పిల్లలకు అవకాశం లేదు, సుంకరులకు అవకాశం లేదు, యూదేతరులకు అవకాశం లేదు, ఎవ్వరు కూడా ఆ మందిరానికి రావడానికి వీలు లేదు. మరి కొర్నేలు ఎక్కడ ప్రార్థన చేశాడు అని పరిశీలిస్తే ఆయన ప్రార్థన చేసింది మందిరంలో కాదండి, మందిరంలో కాదు, ఇంట్లోనే ప్రార్థన చేశాడు. ఏ మందిరంలోకి వెళ్ళి దేవా దేవుణ్ణి ప్రార్థన చేయాలని కోరుకున్నాడో కొర్నేలి, నీకు తెలుసో తెలియదు, దైవమే ఈయనను ఎదుర్కొంటూ వచ్చాడు.
మీకు అర్థమవుతుంది? దేవుడే కొర్నేలిని ఎదుర్కొంటూ వచ్చాడు. దేవుడే కొర్నేలిని ఎదుర్కొంటూ వచ్చాడు. ఆయన భక్తిని చూసిన తర్వాత అక్కడికి పేతురు గారు రావడం, పేతురు దేవుడే మమ్మల్ని చెప్తాడు. ఆ పేతురు మాటల్లో పరిశుద్ధాత్ముడు దిగడం మీరు ఆశ్చర్యం అండి. బాప్తీసం తీసుకోకుండా, ప్రభునామాన్ని ఒప్పుకొనకుండా, ఏమండి ఆ ప్రవచనం ఎవరిదంటే యూదులది. నేను అంత్య దినములందు నేను ఆత్మను కుమ్మరిస్తాను, అన్ని వాళ్ళు అన్య భాషలు మాట్లాడుదురు అనే ప్రవచనం ఎవరిది అంటే అది యూదులకు సంబంధించింది. అలాంటి ప్రవచనాన్ని ఒక అన్యుల మీద, రోమన్ల మీద దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. పరిశుద్ధాత్మ దేవుడే వారిని ఎదుర్కొంటూ వచ్చాడంటే ఇది గొప్ప సంగతి అంటే చరిత్రలోనే. అందుకనే దాన్ని లూకా గారి గ్రంథంలో రాశాడు. దేవుడే కొర్నేలిని ఎదుర్కొంటూ వచ్చాడు. చూసుకుంటూ కొర్నేలి కోసం ఎదురు చూసి కొర్నేలి దగ్గరికి అగ్రగణ్యుడు అంటే పేతురు గారు. ఆయన ఎలాంటి వాడు అంటే పేతురు, ఆయన నీడ పడితే శవాలు సైతం లేచి కూర్చుంటాయి. పేతురు అండి, పేతురు గారి మాట వింటే శవాలు లేస్తాయి. పేతురు గారి వాక్యం వింటే పరిశుద్ధాత్ముడు దిగుతాడు. అంత పవర్ఫుల్ పర్సన్. ఎందుకంటే మొదటి సంఘం యొక్క తాళపు చేతులు ఆయన దగ్గరనే ఉన్నాయి. ఆయన చేసిందే శాసనం. పేతురు గారు అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఆయన చేసిందే శాసనం, ఆయన మాట్లాడిందే సత్యం, ఆయన చూపే శాసనం అండి పేతురు గారిది. ఆయన శబ్ శబ్దం వింటే చాలు చచ్చిపోయిన వారు కూడా లేస్తారు. అందుకే నాకు దోర్కా అనే స్త్రీని చనిపోయినా సమాధి చేయకుండా దాన్ని కడిగి మేడగదిలో ఉంచారు, పేతురు వస్తారు అని. ఎన్ని రోజులైందో మనకు తెలియదండి. ఆ పేతురు స్వరమిని ఎప్పుడో చచ్చిపోయిన శవం లేచి కూర్చుంది. అర్థమవుతుందా మీకు? అంత పవర్ఫుల్ పర్సన్. పేతురు యొక్క వస్త్రాలు తలిగితే స్వస్థత, పేతురు యొక్క నీడ పడితే స్వస్థత. అంత పవర్ఫుల్ అండి ఆయన పీటర్, అంత పవర్ఫుల్. కానీ మనకు అబద్ధం ఆడింది మాత్రమే తెలుసు. ఇంతేనండి, అదే హైలైట్ అయిందండి. పేతురు గారు అబద్ధం ఆడారు, కోడి అంటే పేతురు అన్నట్టుగా ఇక సింబల్స్ వచ్చేసాయి. కోడి, మన కలలో కోడి కనిపించింది, ఓహో పేతురు అన్నమాట. చూసారా, అంత గొప్ప మహనీయుని చరిత్రను దేనికి ఆపాదించారు? కోడికి ఆపాదించారు. యోనా అంటే ఫిష్, చేప. మీ ఇంట్లో అబ్రహాం అంటే మా ఇంట్లో పేతురు, కోడ్ లాంగ్వేజ్. మా ఇంట్లో యోనా. చూసారా ఎంత గొప్ప ప్రాఫిట్స్ వాళ్ళు. అలాంటి వారిని కూరకు ఆపాదించారు మనం కదా. ప్రియ దేవుని పిల్లలారా, గొర్రె అంటే ఎవరు అన్నట్టు మనందరికీ తెలుసు. ఎవరు గొర్రె అంటే? యేసుప్రభు. ఇంకా దావీదను సంతోషం కదా ప్రియ దేవుని పిల్లలు. చూసారు, ఇలాంటి కొర్నేలని పరిశుద్ధాత్మను వెతుక్కుంటూ వచ్చి ఆయన దిగిపోయాడండి. ఆయన దిగిపోయాడు పరిశుద్ధాత్ముడే. చూడు, ఏ యూదేతరులతో మందిరంలోకి రాకూడదో అలాంటి వ్యక్తిని మందిరంగా మార్చాడు దేవుడు.